నా చెప్పునా? హలో, నా చెప్పునా? వస్తాను, ఇక్కడ ఆర్డీఓ సార్ వచ్చినారు.
10-12 సెంట్లు.
అదే ఎకరాలు ఉన్నారు కదా, దాన్ని చూస్తాను. తిప్పేది ఇంతసేపు నేను.
దాదాపు 4 నెలలు అయింది. శుక్రవారం వస్తే మేము తప్పనిసరి అక్కడ నమాజులు చేయాలి కాబట్టి వేంపల్లి నుండి ఎవరినో ఒకరిని పిలుచుకొని వచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి మేము తీసుకొచ్చి గడపాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు మేము కన్నా లేకుండా ఉంటే అది మసీదు తాళాలు పడిపోతాయి సార్.
చక్రాయపేట మండలం సంబంధించి కుమార్ కాలువ అనేటువంటి రెవెన్యూ విలేజ్లో సర్వే నెంబరు 72, సర్వే నెంబరు 165లో దాదాపు 31 ఎకరా ఒరిజినల్గా ఆర్ఎస్ఆర్ ప్రకారము మసీదు ల్యాండ్స్ అవి. అయితే ఇవి ఇతరులు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆన్లైన్లో ఎక్కించుకొని ఉన్నారు. అది ఇదే గ్రామానికి సంబంధించినటువంటి ఫిర్యాదుదారుడు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినందువల్ల వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు ఈ భూములు చూడడానికి వచ్చాను. ఈ భూములు ఎక్కడ కూడా కల్టివేషన్లో లేదు, అక్కడక్కడ ఒక 10 సెంట్లు కల్టివేషన్లో ఉంది. దీని మీద ఆల్రెడీ ప్రిలిమినరీ రిపోర్ట్ తయారు చేశాము. తహసీల్దార్ గారు, నేను కూడా చూశాను, రికార్డ్స్ వెరిఫై చేశాను. భూమి కూడా ఒకసారి చూసుకొని దాని మీద ఫైనల్ రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసి దీని మీద తదుపరి చర్య తీసుకుంటాము యాజ్ పర్ రూల్స్. తిరిగి మసీదుకు మసీదు ల్యాండ్స్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇది ఎవరికో కాదు, మసీదుకే. ఇంత విలువైనటువంటి భూములు ఈ రకంగా చేసినందుకు దాని మీద యాక్షన్ కూడా ఉంటుంది వాళ్ళ మీద కూడా. కాబట్టి ఇది దీని పర్పస్ మీద ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళకు 1B అడంగలు వస్తున్నాయి కదా, అవి ఏమన్నా హోల్డ్లో పెడతారా?
అవన్నీ ఇమీడియట్గా పెడతాం, ఇమీడియట్గా పెట్టేస్తాం. అవి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా అవి కూడా స్టాప్ చేపిస్తాం.
ఎంతమంది ఉన్నారో అంతమందికి.
మొత్తం 11 మంది రైతులు ఉన్నారు, పెట్టేస్తాం.
ఓకే.